నమస్తే, welcome to Mega9TV. This is Akshaya. Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంను తెలుగుదేశం పార్టీ నుండి సస్పెండ్ చేసిన విషయం తెలిసిందే. అయితే రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి naralokesh పర్యటన నేపథ్యంలో ఎమ్మెల్యే అనుచర వర్గం కొందరు స్థానిక పెట్రోల్ బంక్ వద్ద ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై సస్పెన్షన్ ఎత్తివేయాలంటూ tdp కార్యకర్తలు నిరసనకు దిగారు. సత్యవేడు నియోజకవర్గం పరిశీలకులుగా ఉన్న చంద్రశేఖర్ నాయుడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై కుట్రలు పన్నుతున్నారని వారు ఆరోపించారు. ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమంలో తానే అంతా నడిపిస్తూ ఎమ్మెల్యేని పక్కన పెడుతున్నారని చంద్రశేఖర్ నాయుడుపై తక్షణం చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గానికి చెందిన దళిత ఎమ్మెల్యే ఆదిమూలంను అణిచివేసే చర్యలను మానుకోవాలని హెచ్చరించారు. ఇలాంటి పోకడలను కొనసాగిస్తే దళితులు ఐక్యంగా పోరాటాలు చేపడతామని, వెంటనే ఎమ్మెల్యే ఆదిమూలంపై విధించిన సస్పెన్షన్ ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
ఇది ఏం వ్యవస్థ? ఇది పెత్తందారు వ్యవస్థనా? పేదలు ఇదా? ఇది ఎవరిదే? సత్యవేడు నియోజకవర్గం అంటే ఎస్సీ నియోజకవర్గం. ఎవరో పెత్తందారులు వచ్చి ఇక్కడ పాలించేదానికి.
సత్యవేడుకి విచ్చేస్తున్న naralokesh IT minister గారికి మేమందరూ సత్యవేడు కాన్స్టిట్యూషన్ ఎస్సీ తరఫున, అదే మా ఆదిమూలం, మా ప్రియతమ నాయకుడు, మా ప్రియతమ ఎమ్మెల్యే, ఆయన తరఫున స్వాగతం సుస్వాగతం. మీకు ముఖ్యంగా ఒక రెండు విషయాలు చెప్పాలని ఇక్కడ మేము మీడియా మిత్రులతో మేము పాల్పడుతున్నాము. ఇక్కడ కేపురం మండలం నుంచి మేము వచ్చున్నాము. ప్రతి ఒక్క మండలంలో కానీ ఎస్సీ కాన్స్టిట్యూషన్ ఏరియా ఇది, ఎస్సీలో వెనకబడి ఉన్నారని నారా chandrababu నాయుడు గారు వైసీపీ నుంచి అదే ఆదిమూలం గారు తీసుకొచ్చి tdp లో మంచి మెజారిటీతో మేము గెలిపించాము. ప్రతి నిత్యం పేదవారితో ఎస్సీలతో కలిసి పనిచేస్తున్నారని, అణగారిన వర్గాలు అతను అణగదొక్కాలని ఆయన మీద కంకణం కట్టి చంద్రశేఖర్ నాయుడు ఎవడయ్యా? ఎన్ని మంది అబ్జర్వర్లు వచ్చినారు సత్యవేడుకి? ఏ అబ్జర్వర్ ఒకరు ఉన్నారా? వచ్చిన ప్రతి ఒక్క అబ్జర్వర్కి ఇక్కడ ఉండే ఇసుక కానీ, రావులు కానీ, అదేవిధంగా క్వారీలు కానీ, దోసుకునే పని కానీ న్యాయం చేయాలి. సత్యవేడు కాన్స్టిట్యూషన్ వెనకబడిన ఏరియా, దీంట్లో దళితులు ఎక్కువ ఉన్నారు, దళితులకి న్యాయం చేయాలని ఏ ఒక్కరు ఆలోచిస్తున్నారా? ఆదిమూలం గారు పేదవాడు, ఎవరిని ఏం మాట్లాడలేడు, 70 ఏళ్ళ ముసలాడు, ఏ రోజుకైనా కానీ ధర్మం గెలుస్తుంది.
న్యాయం కావాల్సింది, న్యాయం పక్కనే ఉంటాము అని ఒక పేదవాడు అందరిని అడుక్కుంటుంటే వీళ్ళంతా వర్గాలు తయారయ్యి రెడ్డి నాయుడు పెత్తనం ఇక్కడికి రావాలని ఎందుకని అంబేద్కర్ మాకు ఆ రోజు రాజాగారిని మాకు రిజర్వేషన్ పెట్టించినాడు. రిజర్వేషన్ ప్రకారం ఎవరు నడుచుకుంటున్నారు? ఏ నాయకుడు నడుచుకుంటున్నాడు? ఎవరు నడుచుకోలేదు?
ప్రభుత్వానికి కాదు, యావత్ భారతదేశానికి తెలిసిందే ఇది ట్రాపు, ఇది కావాలని ట్రాప్ చేసినారని తెలిసిందే. తెలిసి కూడా విత్ ఇన్ డేస్ లోనే ఆమె కూడా హైకోర్టుకు పోయి ఆ కేసు వాపసు చేసుకోవడం జరిగింది. ఇది యావత్ భారతదేశం తెలుసు. అయినా కూడా సస్పెండ్ లేదంటే ఒక ఇంటర్నల్ ఇష్యూ. అయినా కూడా ఈ రోజు ఎవరైతే నిజంగా tdp కష్టపడి పనిచేసినారో వాళ్ళు లేదు. ఆ రోజు ఎవరైతే చెరుకు రసం తాగినారో వాళ్ళ మీకు తెలుసు కదా. ప్రతి వింగ్ పనిచేసింది. ప్రశాంత్ కిషోర్ టీం ఒక పక్క, ఇంకో టీం వింగ్ పనిచేసింది కదా, IT wing పనిచేసింది కదా. ఆ వింగ్ ఏం రిపోర్ట్ వచ్చింది? మొన్నటి దినం ఆదిమూల గారు ఓడిపోవాలనేసి tdp పార్టీ ఓడిపోవాలని చెప్పేసి కంకణం కట్టుకొని చెరుకుతో పాటు డైరెక్ట్ డాష్ గా తిరిగిన వాళ్ళు బ్యానర్ ఇప్పుడు అంత బ్యానర్ దానికి మీరేం సమాధానం చెప్తారు? ఈ ఆదిమూలం గారు తప్పు చేసినారని సస్పెండ్ చేసినారు కదా. మీ పార్టీలో ఉంటూ మీకు ద్రోహం చేసేసి చెరుకు రసం తాగిన వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తున్నారు? మీరు ఇంతవరకు వాళ్ళ పేర్లు కనిపించినారా? అంటే దళితులు అంటే మీకు చులకనా? దళితులు బయటపడరా? దళితులు ఎమ్మెల్యే కాకూడదా? ఒక దళితులు ఎస్సీ కాన్స్టిట్యూన్సీ లో మీరు వచ్చి పార్టీ పరంగా వద్దు. ఎస్సీ కాన్స్టిట్యూన్సీ లో మీరు పార్టీ పరంగా పిలవద్దు, పార్టీ పరంగా పిలవద్దు. కనీసం ఒక ఎమ్మెల్యే గౌరవించవచ్చు కదా సార్. కనీసం ఒక ఎమ్మెల్యే ఒక మనిషి కదా. మా పార్టీ కండవద్దు, షర్ట్ వైట్ షర్ట్ రావచ్చు, అలా అధికారం లేదా? ఈ ఎస్సీ కాన్స్టిట్యూన్సీ ఎస్సీ ఎమ్మెల్యేని అవమానించటా లేదా? ఒక మనిషిగా పిలవండి. ఇతని పార్టీగా పిలిచాం కదా, ఇతని పార్టీగా పిలిచాం కదా, అతను ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ రిజైన్ చేయలేదు. అతని ఎమ్మెల్యే. అలాంటప్పుడు అతను ఎందుకు పిలవలేదు? అతను అవమానం.
జై chandrababu నాయుడు, జై naralokesh గారు, ఆదిమూలం గారి నాయకత్వం.